సిబ్బంది నిర్లక్ష్యంతో మాతా శిశు ఆరోగ్య కేంద్రంలోని బాలింతలు, శిశువులు కొన్ని గంటల పాటు అంధకారంలో ఉండేలా చేసింది. మంచిర్యాల జిల్లాలోని మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో 2 రోజులుగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆసుపత్రి సిబ్బంది మరమ్మతులు చేయకుండా జనరేటర్తో కాలం వెల్లదీస్తున్నారు. దీంతో ఓవైపు వర్షాలు, మరోవైపు పాములతో భయంకరమైన పరిస్థితి నెలకొందని రోగులు, కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనపై మాజీ మంత్రి హరీష్ రావు స్పందించి ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలని కోరారు.
నిన్న నైట్ నుండి అసలు ఇక్కడ కరెంటు కష్టాలతో ఇబ్బందుల్లో ఉన్నాము. నైట్ కూడా కరెంటు లేక జనరేటర్తో నడిపిస్తూ అడపాదడపా వస్తూ పోతుంది. మధ్యాహ్నం కూడా కరెంటు కూడా సరిగా లేక కొన్ని కొన్ని ఆపరేషన్స్ కూడా మరి ఆఫ్ చేశారని చాలా ఇక్కట్లు పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లోపల మాకు సంబంధించిన మా పిల్లలు, మా చిన్న పిల్లలు ఉన్నారు, ఎస్ఎన్సీయూలో ఉన్నారు. ఎస్ఎన్సీయూలో కూడా విపరీతమైన పురుగులు వస్తున్నాయని చెప్పేసి ఆ లోపల ఎన్ఐసీయూలో ఉండాల్సిన పిల్లలందరినీ కూడా బయటికి ఇస్తున్నారు. మరి వాళ్ళకి ఆక్సిజన్ అవసరం పడితే ఎట్లా? మరి ఈ కరెంటు లేక వాళ్ళు మేము ఏం చేసేదేం లేదని చెప్పేసి సిబ్బంది కూడా అంటున్నారు. శిశువులకు ఏమైనా ప్రాబ్లం అయితే బాధ్యులు ఎవరు?
జనరేటర్స్ ఎందుకు పనిచేయట్లేదు అని అడిగితే సిబ్బంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చాలా దురుసుగా చెప్తున్నారు వాళ్ళు మనకి. ఇట్లా అయితే ఎట్లుంటది సిటీ టౌన్ లా? మాతా శిశు హాస్పిటల్ మంచిర్యాల. పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు డైలీ ఇక్కడ పదుల సంఖ్యలో కాన్పులు జరుగుతున్నాయి. వచ్చే వాళ్ళందరూ కూడా నిరుపేదలు అయి ఉంటారు. వాళ్ళకందరికీ ఇటువంటి సౌకర్యాలు లేకుండా ఉండడం వల్ల ఎంత చిన్న పిల్లలు ఎంత అవస్థలు పడతారు, చిన్న పిల్ల తల్లులు ఎంత అవస్థ పడతారు.
పాపను ఆపరేషన్కు తీసుకుపోయారు. తీసుకుపోయిన వెంటనే అన్ని రెడీ చేసినాక కరెంటు పోయింది. మళ్ళీ బయటికి తీసుకొని వచ్చారు. మళ్ళీ ఒక గంట వరకు కరెంట్ వచ్చినాక మళ్ళీ తీసుకెళ్ళారు. పాప ముక్కుల బాక్స్లో పెట్టారు. కొంచెం అవస్థ ఉన్నదని అన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కరెంటు పోయి గంట అయిపోయింది. ఇప్పటి వరకు కూడా కరెంట్ రాలేదు. మరి లోపల పరిస్థితి ఎట్లున్నది అనేది ఎట్లా తెలుస్తుంది? బయట కూర్చోండమ్మా, మేము ఉన్నాం కదా అంటున్నారు.